అందరికీ నమస్కారం అండి. ఏపీ వాళ్ళకి మంచి అవకాశం అండి. గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్ వచ్చిందండి. అడవి శాఖ, ఏపీ అడవి శాఖ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ అండి. మనకి దరఖాస్తు ప్రారంభం తేదీ వచ్చేసి 28 July 2025. దరఖాస్తు చివరి తేదీ 17 August 2025. ఇక్కడ చూడండి, మనకి చూడండి ఫ్రెండ్స్, మొదటిసారి దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు OTPR ద్వారా తమ బయోడేటా నమోదు చేసుకోవాలి. అంటే ఏంటిదంటే వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అండి. ఖచ్చితంగా ఇది చేసుకోవాలండి. గవర్నమెంట్ జాబ్ ఎవరైతే అప్లై చేసుకుంటారో ఖచ్చితంగా వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ ఖచ్చితంగా చేసుకోవాలండి. ఇది చేసుకున్న తర్వాతనే మనకి ఏ జాబ్లు అయితే గవర్నమెంట్ జాబ్లు పడతాయో ఆ జాబ్ వెబ్సైట్ ఉంటుంది కానీ అది ఓపెన్ చేసి ఏ పోస్ట్ పడితే ఆ పోస్ట్కి అప్లై చేసుకోవాలండి. ఖచ్చితంగా అయితే ముందు మనం అయితే వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అయితే ఖచ్చితంగా చేసుకోవాలండి. మన నెట్ షాప్ పోయి చేయమంటే వాళ్ళే చేస్తారండి. పేరు వచ్చేసి గుర్తుంది కదండి, వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అంటే వాళ్ళే చేస్తారండి. చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఇప్పుడు మనం గవర్నమెంట్ జాబులు చూసుకోవాలండి. ఇప్పుడు మనకి పడ్డ నోటిఫికేషన్ వచ్చేసి సంస్థ పేరు వచ్చేసి andhra pradesh పబ్లిక్ సర్వీస్ కమిషన్లో andhra pradesh ఫారెస్ట్ సబార్డినేట్ సర్వీస్లో నోటిఫికేషన్ విడుదలైంది. పోస్ట్ పేరు వచ్చేసి ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ పోస్ట్ భర్తీ. మనకి వయసు చూసారు కదండి, 18 to 30 years. మొత్తం పోస్టులు 100 పోస్టులు అండి. మనకి 28 July 2025 దరఖాస్తు ప్రారంభం తేదీ, చివరి తేదీ వచ్చి 17 ఆగస్టు 2025. ఇక్కడ వెబ్సైట్ ఇచ్చారు చూడండి, దీంట్లోకి పోయి అప్లై చేసుకోండి అండి. మనకి నెట్ షాప్ పోతే వాళ్ళే అప్లై చేస్తారు అండి. మొత్తం అయితే 100 పోస్టులు అయితే ఉన్నాయండి. ఖచ్చితంగా అప్లై చేసుకోండి, ట్రై చేయండి. వస్తే వస్తుంది, లేకపోతే లేదు. ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఖచ్చితంగా అయితే అప్లై అయితే చేసుకోండి. మనకి ఇదైతే ఏపీ గవర్నమెంట్ జాబ్ అండి, ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఇదైతే పేపర్ స్టేట్మెంట్ అయితే వచ్చిందండి. దయచేసి ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళందరికీ ఆల్ the best అండి. Thank you చూసినందుకు ఈ వీడియో. ధన్యవాదాలు.